నమస్కారం అండి, Teja Ruchula Pusthakam ఛానల్కి స్వాగతం అండి. మా గోదావరి స్పెషల్ అయిన తెపాల రొట్టె. అవునండి, ఈ రెసిపీని చాలా సింపుల్గా జర్నీలు చేసినప్పుడు 4-5 రోజులు బయట ఉండాలి అనుకున్నప్పుడు ఈ రెసిపీని చేసి తీసుకెళ్తే చాలా ఈజీగా ఉంటుంది. దీనికోసం ముందుగా బౌల్లోకి ఒక కప్పు వాటర్ అనేది పెట్టుకుని మరో బౌల్లోకి ఒక కప్పు రైస్ ఫ్లోర్ అనేది తీసుకున్నానండి. బియ్యం పిండి చక్కగా బాగా మెత్తగా ఆడింది. దాంట్లో ఒక చిన్న ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, మన టేస్ట్కి తగ్గట్టుగా ఒక రెబ్బ కరివేపాకు చిన్న చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ల కొత్తిమీర, అర టీ స్పూను జీలకర్ర, టేస్ట్కి సరిపడా ఉప్పు అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు పొయ్యి మీద పెట్టిన అలాగే శనగపిండి అండి, 2 టీ స్పూన్ల గంట ముందు నానబెట్టిన శనగపప్పు కూడా వేసుకోవచ్చు. మీరు ఈ శనగపప్పు ప్లేస్లో పెసరపప్పు కూడా వేసుకోవచ్చు. ఇందాక పొయ్యి మీద పెట్టిన మరుగుతున్నటువంటి వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ని తీసుకుని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ, అవునండి ఒకేసారి వేయకోకుండా కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. దానివల్ల మనకి వేడివేడిగా ఉన్న వాటర్ అలా కొంచెం కొంచెంగా వేసుకోవడం వల్ల బియ్యం పిండి మొత్తానికి తడిచి చక్కగా పిండి అనేది బాగా జిగురుగా వస్తుందండి. అవునండి, ఈ పిండి చాలా వేడిగా ఉంటుందండి. పొరపాటున చేయి పెట్టారనుకుంటే కనుక వేలు కాలిపోతుందండి, జాగ్రత్త. అవునండి, ఇలాగా వాటర్తో కొద్ది కొద్దిగా వేసుకుంటూ గరిటతో కలుపుకోవాలండి. కొద్దిగా పిండి గోరువెచ్చగా ఉంది అని అనుకున్నప్పుడు చక్కగా పిండి మొత్తాన్ని చేత్తో చక్కగా మసాజ్ చేసుకోవాలండి. చూసారా, పిండి ఆ మాత్రం వాటర్ పట్టేలాగా కలుపుకోవాలి, మరీ ఎక్కువగా కలుపుకూడదండి. ఇప్పుడు ఆ పిండిని చూసారా, చక్కగా చపాతీ పిండిలాగా ఒత్తుకున్నాం. ఒత్తుకున్న పిండిని 3 భాగాలుగా చేసుకున్నానండి. అందులో ఒక భాగం తీసుకుని ఇప్పుడు ఒక తెప్పాల రొట్టె వేయడానికి, ఇదివరకైతే తెప్పాలలో వేసేవారు, కానీ ఇప్పుడు నేను మూకుట్లో వేస్తున్నాను. ఆ పిండిని తీసుకుని మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా చక్కగా మనం చేత్తో ఒత్తుకోవాలండి. మీకు ఒకవేళ ఒత్తుకోవడం రావట్లేదు అనుకుంటే కనుక అడుగున కాస్త ఆయిల్ అప్లై చేసుకుని అప్పుడు ఈ పిండిని ఒత్తుకోండి, మీకు ఈజీగా వస్తుంది. ఈవెన్గా ఒత్తుకోవాలండి, మరీ మందంగా ఒత్తుకుంటే ఇది మగ్గదండి. మరీ పలుచగా అనుకుంటే రేకులాగా చాలా గట్టిగా ఉంటుంది. మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా వీడియోలో చూపించినట్టు ఒత్తుకుని చక్కగా ఒక 5-6 హోల్స్ పెట్టుకుని అందులో కొద్ది కొద్దిగా ఆయిల్ అనేది వేసుకోవాలండి.
అవునండి, ఆయిల్ అనేది కూడా ఎక్కువ పట్టదండి, ఒక్క టీ స్పూన్ ఆయిల్ వరకే పడుతుంది అనమాట. చక్కగా హోల్స్ అన్నిటిలో ఒక్క టీ స్పూను ఆయిల్ పడేలాగా వేసుకుని ఇప్పుడు ఈ ఆయిల్ వేసుకుని ఈ మూకుని తీసుకెళ్ళి లో టు మీడియం ఫ్లేమ్లో ఉన్నటువంటి పొయ్యి ఉంటుంది కదండి. అవునండి, ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే జరగాలి, హై ఫ్లేమ్లో మాత్రం వండకూడదు. హై ఫ్లేమ్లో వండితే అడుగున మాడిపోతుంది, పైన అనేది ఉడకదండి. అలా లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఒక మూత అనేది వేసుకోవాలండి. మూత వేసుకుని లో ఫ్లేమ్లో 10 నుంచి 15 నిమిషాలు కాలనివ్వాలి. ఒకవేళ మీకు డౌట్ వస్తుంది మాడిపోతుంది అనుకుంటే కనుక మీరు మధ్యలో ఒకసారి తీసి చూసుకోండి. ఏ పక్కనన్నా కాలలేదు అనిపిస్తే కనుక ఆ వైపుకి కొద్దిగా డౌన్ చేసుకుని పెట్టుకుని మళ్ళీ మూత పెట్టుకుని మరో 2-3 నిమిషాలు అంటే మన రొట్టె అనేది రెడీ అయిపోయిందండి. అవునండి, ఈజీగా చూసారా అంతగా సైడ్స్ అన్నీ ఓపెన్ అయిపోయినాయి కదా. మనం ఇప్పుడు ఈజీగా స్పూన్తోనే మనం ఫ్లిప్ చేసేసుకోవచ్చు అన్నమాట. మనం ఇది ఫ్లిప్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఎలా కాలిందని చూపించడానికి నేను అలా చూపిస్తున్నానండి. అంతే అండి, మా గోదావరి జిల్లా స్పెషల్ అయిన తెపాల రొట్టె రెసిపీ అనేది రెడీ. మీకు ఎలా నచ్చిందో లేదో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి.